TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఓం కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. మనకి ఈ వారంలో మనకి ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు, రాహు కుంభరాశిలో ఉన్నాడు. మరి ఈ యొక్క రవి శుక్ర బుధ గ్రహాలు మనకి ఈ యొక్క తులారాశిలో ఉన్నాడు. కుజుడేమో వృశ్చిక రాశిలో ఉన్నాడు, కేతు సింహరాశిలో ఉన్నాడు, అంతే అయిపోయింది. అలాగే బుధుడు వృశ్చిక రాశిలోకి వస్తాడు. అలాగే శుక్రుడు 26వ తేదీకి వృశ్చిక రాశిలోకి వస్తాడు. రవి మాత్రము 16వ తేదీన మనకి నవంబర్ 16వ తేదీ దాటిన తర్వాత మనకి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి వస్తాడు. ఇది గ్రహస్థితి. అంటే మొదట 2 వారాలు మనకి ఈ యొక్క 16 నుంచి 22 కాబట్టి కంపల్సరీ రవి వృశ్చిక రాశిలో ఉన్నాడు. మరి ఇక్కడ ఎవరున్నారండి అని అంటే శుక్ర బుధులు మాత్రమే మనకి తులలో ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి అర్ధాష్టమ కేతువు నడుస్తున్నాడు. అందువలన ఎన్ని పనులు మీరు సాధించినప్పటికీ కూడా ఏదో రకమైనటువంటి నిరాశ, నిస్పృహ అనేటటువంటిది ఉంటుంది. ఎంత సాధించినా సరే సంతృప్తి రాదు. ఉద్యోగంలో మీరు బ్రహ్మాండంగా అగ్రస్థాయిలోకి వెళ్ళిపోతారు, ప్రమోషన్లు మీకు వస్తాయి. వివాహాలు ఎన్ని సంబంధాలు చూసినప్పటికీ కూడా కుదరడం లేదండి అని అనుకునేటటువంటి వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు సంబంధాలు అనేటటువంటివి మీకు కుదిరిపోతాయి. అలాగే మనకి షష్ఠ స్థితిగతుడైనటువంటి శుక్ర బుధ గ్రహాల వలన అత్తగారులతో, ఆడవాళ్లతో, భార్యతో కాస్త మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకు ఈ యొక్క బుధుడు కూడా కొన్ని తొందరపాటు నిర్ణయాల వల్ల మీరు కొన్ని పనులు అనేటటువంటివి సరిగ్గా చేసుకోలేరు. అలాగే ఈ యొక్క రవి కుజులు ఇద్దరూ కూడా మంచి స్థానాల్లో ఉన్నారు కాబట్టి వృశ్చిక రాశిలోకి మీకు మంచి వివాహాలు అనేటటువంటివి టైంకి అవడానికి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే లాభంలో ఉన్నటువంటి శని, వక్రించిన శనిగ్రహ ప్రభావం వలన అనేక రకమైనటువంటి ఆదాయాలు రావడానికి ఉంటాయి. ఉద్యోగమే కాకుండా ఇతర ఆమ్యామ్యాలు, ఇతర మార్గాల ద్వారా మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ యొక్క రాహుకి మనం జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదవాలి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క శుక్రుడు కూడా శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోంపావు ఈ యొక్క బొబ్బర్లని తెలుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణుడికి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యలో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని కానీ వాళ్ళ మంత్రజపాన్ని కానీ మీ ఇంట్లో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.